Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి D J టిల్లు శారీస్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. విత్ వర్క్ బ్లౌజ్తో వస్తాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ఏ శారీ అయినా సరే ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ మాత్రమే పడుతుందండి. SUBSCRIBE చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. వీటిలో ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనబడుతున్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. క్యాప్షన్స్లో కూడా ఇచ్చాను ఫ్రెండ్స్ మా వాట్సాప్ నెంబర్ చూడండి. ఈ డిజైన్లో అయితే ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. శారీస్ అయితే క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. చాలా మెత్తగా ఉన్నాయండి శారీస్. ట్రెండింగ్ శారీస్ అండి. ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను శారీస్ చూడండి ఫ్రెండ్స్. తప్పకుండా LIKE చేయండి, SHARE చేయండి, SUBSCRIBE చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వర్క్ బ్లౌజ్ చూపిస్తున్నాను ఫుల్గా. ప్రతి బ్లౌజు కూడా ఇలానే ఉంటుంది. నేను ఒకటి మాత్రమే మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి బ్యాక్ సైడ్ అయితే ఈ వర్క్ వస్తుంది. చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా వస్తాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుందండి బ్లౌజ్ అయితే ఓవరాల్గా. ఇప్పుడు శారీ చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. మా దగ్గర ఒక్క శారీ అయినా హోల్సేల్ ప్రైస్కే ఇస్తామండి. ఎవరైనా రీసేలర్స్ ఉంటే కూడా మోస్ట్ welcome అండి. చూడండి ఫ్రెండ్స్, శారీస్ అయితే సేమ్ ఇలానే ఉంటాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. నేను ఆల్రెడీ బ్లౌజ్ చూపించాను కదండి మీకు. శారీ అయితే ఇలానే ఉంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, వర్క్ అయితే మీరు చూసారు కదా, ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, పర్పుల్ కూడా సేమ్ ఇందాక వర్క్ బ్లౌజ్ చూపించాను కదా, సేమ్ అలానే ఉంటుందండి. శారీ కూడా క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది. జెరీ బోర్డర్ శారీస్ అండి ఇవన్నీ కూడాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదొక కలర్ అండి. కలర్స్ కూడా చూపిస్తున్నాను మీకు వివరంగా.
ఇదిగోండి ఫ్రెండ్స్, సేమ్ ఇలానే ఉంటుందండి. సిమెంట్ కలర్ టైప్లో ఉంటుంది. చాలామంది అడుగుతున్నారు ఈ కలర్స్. త్వరగా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలామంది స్టాక్ అయిపోయాక మెసేజ్లు చేస్తున్నారు. అప్పుడు చేసిన ఉపయోగం ఉండదండి, ముందే తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, గ్రీన్ కలర్ అండి. చాలామంది ఇష్టపడతారు గ్రీన్ కలరు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఉంటాయండి శారీస్ అన్నీ. ఇది శారీ అండి, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఫైవ్ హండ్రెడ్కి ఏమొస్తుంది ఫ్రెండ్స్, కానీ ఫైవ్ హండ్రెడ్కే ఇస్తున్నాం ఇవి. లైక్ చేయండి, షేర్ చేయండి, SUBSCRIBE చేయండి. Thank you for watching.